Hi అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో పూర్ణం బోండాలని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకటే స్టఫింగ్తో పైన పిండిని రెండు విధాలుగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేశారంటే Purnaalu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ముందుగా స్టఫింగ్ కోసం ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని 2 గంటల పాటు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మీరు అర్జెంటుగా ప్రిపేర్ చేసుకోవాలంటే 1 అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత వీటిని ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోండి. ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, మనకి పప్పు అనేది ఈ విధంగా ఉడకాలి. చేతితోటి నలిపితే ఈ విధంగా నలగాలి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులో మిగిలిన వాటర్ ఏమన్నా ఉన్నాయంటే వీటిని వేరొక గిన్నెలోకి వంపేయండి. ఈ పప్పుని ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి. మిక్సీ గిన్నెలో కానీ ఇలా మ్యాషర్తో కానీ ఈ విధంగా మెదుపుకోండి. ఈ విధంగా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లాన్ని నేను తీసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం కరగడానికి 1 లేదా 2 స్పూన్ల వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, కన్సిస్టెన్సీ బాగా లూజ్గా వస్తుంది. ఈ విధంగా 1 లేదా 2 స్పూన్ల వరకు వాటర్ని మాత్రమే వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా మెదుపుకున్న పప్పును వేసుకోండి. ఈ పప్పును మొత్తం వేసుకున్న తర్వాత ఈ బెల్లము పప్పు కలిసే విధంగా గరిటెతోటి బాగా కలపండి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమం కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పప్పు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ పప్పుకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఈ మిశ్రమం బాగా దగ్గర పడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉందంటే మనకి పూర్ణం రెడీ అయిందని అర్థం. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. దీని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈ విధంగా గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం కొంచెం పూర్ణాన్ని తీసుకొని మీకు కావలసినంత సైజులో దీన్ని రౌండ్ బౌల్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి పూర్ణం బోండాల్లోకి స్టఫింగ్ అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు పై పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీరు పచ్చిశనగపప్పు దేంతో అయితే తీసుకున్నారో దాంతోనే మెజర్మెంట్స్ అన్నీ తీసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతోటి 1 కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఆ బియ్యం పిండిని గోధుమ పిండిని కలిపి చేయడం వలన పూర్ణం పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇందులో బెల్లం పౌడర్ని కూడా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలపండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని పిండికి కలిసే విధంగా బాగా కలపండి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ థిక్ బ్యాటర్ లాగా దీన్ని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా పిండిని చేతితో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని ఈ పిండిలో వేసుకొని ఈ విధంగా స్పూన్తో కానీ చేతితో కానీ తీసుకొని మీడియం హీటెడ్ ఆయిల్లో వేసుకోండి. ఇలా స్పూన్తో వేసుకోవటం కష్టంగా ఉంటే చేతితోటి వేసుకోండి. ఆయిల్కి సరిపడా పూర్ణాలను వేసుకున్న తర్వాత వీటిని వేసుకున్న ఎమ్మటే గరిటెతోటి కలపకూడదు. 1 లేదా 2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం తర్వాత ఇట్లా గరిటెతోటి పక్కకు కలిపారంటే ఈజీగా టర్న్ అవుతాయి. ఇవి ఒకటికొకటి అతుక్కొని కూడా అతుక్కోవండి, ఈజీగా సపరేట్ అవుతాయి. ఆ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి బయటికి తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో ఈజీగా పూర్ణం బోండాలు అనేవి రెడీ అయినాయి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్టఫింగ్ని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నామంటే పూర్ణం బోండాలు కూడా చక్కగా కుదురుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పూర్ణం పైన లేయర్ని ఇంకొక వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను దోశ బ్యాటర్ని యూజ్ చేస్తున్నాను. దోశ పిండిని తీసుకొని ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్ని, 1 టీ స్పూన్ వరకు పంచదార పొడిని వేసుకుంటున్నాను. ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లం పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఈ సాల్టు, షుగర్ పౌడరు పిండికి కలిసే విధంగా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా లూజ్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇందులో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో పూర్ణాన్ని వేసుకొని మీడియం హీటెడ్ ఆయిల్లో వీటిని వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇందులో బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం కూడా లేదండి, చాలా బాగా వస్తాయి పూర్ణం బొండాలు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్కి సరిపడా బోండాలను వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా వీటిని ఫ్రై చేసుకోవాలి. వరలక్ష్మి అమ్మవారి పూజకి నైవేద్యాలలో బెల్లపు పొంగలి, పులిహోరతో పాటు ఇలా పూర్ణం బొండాలని కూడా తప్పనిసరిగా పెట్టాలి. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేశారంటే మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూశారు కదా, పైన లేయర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పూర్ణం బోండాలని ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.